ఈ లోకానికి ఏమైంది? అబద్ధం రాజ్యం ఏలుతుంది, మోసం విపరీతంగా పెరిగిపోయింది, నిజం చచ్చిపోతుంది. బ్రహ్మంగారు చెప్పినట్టు పాపాలు ఎక్కువ పెరిగి ప్రకృతి రూపంలో ఈ సృష్టిని ముంచేస్తుంది అన్నట్టు ఆ మాటలు ఈరోజు గుర్తుకొస్తున్నాయి మనకు. ఈరోజు 60 ఏళ్ళ చరిత్ర కలిగిన ఒక చెట్టు ఒకటేసారి కుప్పకూలిపోవడం, జనాలు ప్రజలు తుటిలో ప్రమాదం తప్పి ఎక్కడంటే అక్కడ చిల్లా చెదురు కావడం, ఇది ప్రకృతి వైఫల్యం. ప్రకృతి పాపాన్ని సహించలేకపోతుంది, మోసాన్ని భరించలేకపోతుంది. ఈ లోకాన్ని ఎప్పుడు నాశనం చేస్తుందో. ఈ జనాల్లో పాపము మోసం ఎక్కువైపోయింది కాబట్టే ఇలాంటి ప్రకృతికి ఉగ్రరూపం దాలుస్తుంది. ఇప్పటి వరకు ఒక్క అధికారి, మున్సిపల్ అధికారి కానీ, రెవెన్యూ అధికారులు కానీ, సంబంధించిన అధికారులు కానీ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో పర్యవేక్షణ లేదు. ఏ ఒక్క ప్రజలకు ఏమన్నా అయిందా? సుమారు 100 అడుగుల చెట్టు పడిపోయినా ఇంతవరకు ఏ అధికారి దాన్ని స్పందించిన దాఖలు లేవు. అందుకే
60 ఏండ్ల చరిత్ర గల చెట్టు నిట్ట నిలువ కూలిపోయింది. జనాల్లో పాపం విపరీతంగా పెరిగిపోతుంది. దీనికి నిదర్శనం జనాల్లో వస్తున్న పాపం వల్లనే ఇంత 60 ఏళ్ళ చరిత్ర కలిగిన చెట్టు పడిపోయిందంటే బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞానం ఊరికే చెప్పినది నిదర్శనం అవుతుంది. అందుకే జనాల్లో పాపం ఎక్కువైతుంది, ఒకరికొకరు ముంచుకోవడం ఎక్కువైపోతుంది. ఇప్పుడు చూస్తున్నాం మనం, దాదాపు 100 అడుగుల హైట్ ఉన్న చెట్టు ఒక్కటేసారి కుప్పకూలింది. ఇక్కడ ప్రాంతం వాసులు సమయానికి లేకపోవడం వల్ల ప్రమాదం త్రుటిలో తప్పింది. దీనిపై మున్సిపల్ అధికారులు ఆ చెట్టు కూలే సమయానికి ఒకటేసారి ఈ బంకుపై పడంగానే అందరూ హుటాహుటిగా బయటికి వెళ్ళిపోయారు. కానీ భారీ నష్టం సంభవించింది. కానీ ఇతనికి జీవనోపాధి లేక ఈరోజు అయ్యా అదే దేవుడే శరణం అన్నట్టు రోడ్డుపై నిలబడినాడు. దీనికి నిదర్శనం ఏంటంటే జనాల్లో పాపము విపరీతంగా పెరిగిపోవడం వల్ల, జనాలు ఒకరికొకడు ముంచడం వల్ల, ఇది చేస్తాం అది చేస్తామని బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ఈరోజు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అలాగే ఈ రజకునికి అధికారులు వెంటనే స్పందించి ఏదైనా గవర్నమెంట్ స్థలంలో ఏదైనా ఒక జీవన ఉపాధి కలిగించడానికి ఇతనికి ఒక చిన్న బంకు ఏర్పాటు చేస్తే ఇతని కుటుంబం దానిపైనే జీవిస్తుంది. అధికారులకు వేడుకుంటున్నాడు.
30 సంవత్సరాల క్రితం నుండి నేను ఇక్కడనే జీవనోపాధి చేస్తున్నాను. నాకు ఇక్కడ బాగానే ఉన్నది. ఒక గత 3 సంవత్సరాల నుండి నాకు ఇబ్బంది కలుగుతూనే ఉంది ఈ చెట్ల వల్ల నుండి. ఈ చెట్లను నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని గవర్నమెంట్ వారిని, వారి అందరినీ కలిసి నేను ఏదో చేస్తున్నాను. నా బాధ ఆలకించి వాళ్ళు నాకు న్యాయం చేకూర్చాలని నేను కోరుతున్నాను. ఇట్లు.